Good morning. ఈరోజు మనము యోగాలో వచ్చే టాపిక్ వచ్చేసి చిన్నపిల్లలు. చిన్నపిల్లలు అంటే చాలా వాళ్ళకు ఎక్కువ అవగాహన ఉండదు. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఆలోచించే విషయం ఏమిటంటే, అసలు పిల్లలు మార్నింగ్ లేస్తే ఏం చేస్తారు, ఎటు వెళ్తారు, అదేంది సబ్జెక్ట్. ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్లో చాలామంది చిన్నపిల్లలు చనిపోతున్నారు. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ మీద శ్రద్ధ అనేది పెట్టాలి. ఎందుకంటే ఒక పిల్లగాడు బాల్యం నుంచి వెళ్ళి 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ఎదిగి ఒక అన్ఎక్స్పెక్టెడ్గా బైకో ఏదైనా గుద్దో చనిపోతే అప్పుడు తల్లిదండ్రులకు దూరం అవుతాడు. అప్పుడు ఆలోచనలో పడతారు. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు గమనించిన విషయం ఏంటి అంటే, అసలు పిల్లవాడు లేవంగానే ఎటు పోతాను, ఏం చేస్తున్నాడు అనేది దృష్టి పెట్టుకొని ప్రతి తల్లిదండ్రులు ఆలోచించుకొని వాళ్ళను ఒక పద్ధతిగా పెంచితే ఆటోమేటిక్గా వాళ్ళు మన కంట్రోల్లోనే ఉంటారు. మరి కంట్రోల్ ఇచ్చిన సుధా వాళ్ళు బాగా డిప్రెషన్కి వెళ్తారు. కావున ప్రతి ఒక్కరు వాళ్ళ స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళు ఎటు పోయినా వాళ్ళ వెనుక వెళ్ళి ఏ పనైనా చేసుకొని ఇంటికి వస్తే అప్పుడు సంతోషంగా ఉంటారు. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga master, Public Garden. Thank you.